యెహోవా నీ సేవయే ఎంతో విలువైనది, ఎంతో ఘనమైనది, అది ఎంతో ధన్యమైనది. యెహోవా నీ సేవయే లేని బలాఢ్యులెందరో భ్రష్టులై నశించగా భయభక్తులతో సేవించే. మీరు ఎప్పుడు విన్నట్లేదు కదా పాట, యూట్యూబ్లో కూడా తండ్రి కొన్ని లక్షల మంది దేవుని మహింపరిచారు. త్వరపాటి డేవిడ్ అయ్య గారు రాసిన అద్భుతమైన గీతానికి వారి అనుమతితో ఒక ఐదు చరణాల సేవకుల కొరకు రాశారు. యెహోవా నీ సేవయే ఎంతో విలువైనది, ఎంతో ఘనమైనది, అది ఎంతో ధన్యమైనది. యెహోవా నీ హల్లెలూయా, హల్లెలూయా. బుద్ధి లేని జ్ఞానులందరూ భ్రష్టులై నశించిరి. ఎవరాళ్ళు? బుద్ధి లేని జ్ఞానులందరూ వ్యర్థులై బుద్ధి జ్ఞాన సంపదలతోనూ నాలోన నివసించుమా యెహోవా. హల్లెలూయా. క్రమము లేని బోధకులంతా కార్యములే సేవను కొనగా వరము కన్నా ఫలము మిన్నని నేర్పిన దేవా స్తోత్రము యెహోవా. అందరూ పాడితే ఎంత బాగుంటుంది. ఎంతో ఆ ఎంతో అది ఎంతో ధన్యమైనది యెహోవా. హల్లెలూయా. మీ హృదయానికి సంతోషం.